ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, సహజంగా ఎవరికైనా సరే ఒక డ్రీమ్, ఒక కల ఉంటుంది, నాకు ఒక ఇల్లు కావాలి అని, లేదా ఒక ఫ్లాట్ ఉండటానికి. ఓ ఏదో ఆస్తుల కోసం కూడా కాదు, అయ్యో ప్రతి నెల పదిహేను వేలు అద్దె కడుతున్నాను లేదా పదివేలు అద్దె కడుతున్నా, కట్టే బదులు ఒక్క గదో రెండు గదులైనా నా సొంత ఇల్లు అనేది ఉంటే చాలు, సర్దుకొని బతకచ్చు అని కూడా చాలామంది ఆలోచిస్తూ ఉంటారు నాన్న. అలా ఏంటంటే మరి ఒక స్థలం కొనాలనో లేదా కనీసం వంద గజాల స్థలం కొన్నా ఏదో రెండు గదులు కట్టుకొని ఉండొచ్చు అని కూడా భావిస్తూ ఉంటారు వాళ్ళు కావచ్చు. ఫ్లాట్ కొనాలనుకున్నా ఈ విధంగా స్థిరాస్తి ఏర్పాటు చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఈ చిన్న పరిహారం మంగళవారం నాడు చెయ్యండి నాన్న, తప్పనిసరిగా నెరవేరుతుంది. ఏది ఏమైనా నమ్మకం మనకి, నమ్మి ఆచరిస్తే డెఫినెట్గా అవుతాయి. అది స్వామివారి అనుగ్రహం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహము అనేది ఉన్నది అని అంటే డెఫినెట్గా సక్సెస్ అవుతుంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అందుకనే సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటాము. మంగళవారాలు పుట్టలో పాలు పోయటం కానీ, నాగప్రతిష్ఠ చేయించటం కానీ, లేదా చేసిన నాగప్రతిష్టలకు పాలు పోయటం కానీ, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు చేయటము, ఇలాంటివన్నీ కూడా మనం చేస్తూ ఉంటాము. సో భూమిపుత్రుడు కుజుడు, కుజుడికి అధిపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం ఉంటేనే భూ సంబంధిత లావాదేవీలన్నీ కూడా సక్సెస్ అవుతాయి వాస్తవంగా. దానికల్లా చేయవలసింది చిన్న బెల్లం ముక్క అనేది తీసుకోండి. చిన్న బెల్లం ముక్క. ఇంత మునుపు నేను దారిద్ర్యం తొలగిపోవాలంటే ఏం చేయాలి అన్నప్పుడు ఒక రెమెడీ చెప్పాను, అది వేరు. ఇప్పుడు చెప్పేటువంటిది స్థిరాస్తి, సొంత ఇల్లు కానీ ఫ్లాట్ కానీ స్థలం కానీ కొనాలి అని అంటే మీరు సొంత ఇంటి నిమిత్తం ఈ చిన్న పరిహారం చేయండి. చిన్న బెల్లం ముక్క తీసుకొని మీ ఇంట్లోనే ఒకవేళ ఓపెన్ ప్లేస్ కనుక బయట ఇంటి బయట మన ప్రాంగణంలో కాంపౌండ్ వాళ్ళ లోపల ఉంటే ఎక్కడైనా ఒక నైరుతి భాగంలో కొంచెం ఇలా తవ్వి చిన్న బెల్లం ముక్క పెట్టి మళ్ళీ పైన మట్టి వేసేయండి. అమ్మ మేము అపార్ట్మెంట్లో ఉంటాము, మాకు భూమి అనేది ఎక్కడా కూడా నేల ఉండదు, మరి మేమేం చేయాలి అనుకుంటే నైరుతి భాగంలో ఒక చక్కగా ఒక కో ఏదైనా దాన్ని అంటే పూల మొక్కలు ఉన్నటువంటి కుండీ ఉంటుంది. సహజంగా ఈ మధ్య అందరూ పెడుతూనే ఉన్నారు, పూల కుండీలు ఉంటూ ఉంటాయి. అది నైరుతి భాగంలో ఉన్నటువంటి కుండీలో చిన్న బెల్లం ముక్క కొద్దిగా తవ్వి మట్టి తీసి అందులో ఆ చిన్న బెల్లం ముక్క పెట్టి మళ్ళీ పైన మట్టి వేసి కవర్ చేసేయండి. నాకు స్వగృహ ప్రాప్తి కలగాలి అని చెప్పేసి సంకల్పం అనుకుంటూ చేయాలి. స్వగృహ స్వగృహ ప్రాప్తి కలగాలి అని చెప్పి అనుకుని మీరు భూమిలో చక్కగా, అంటే దాన్ని మనం భూమిగా భావిస్తున్నాము, మీకు అర్థమైంది కదా. ఆ తొట్టి ఏలో మట్టినే మనం భూమిగా భావించి పెడుతున్నాము.
అలా చేస్తే భూ సంబంధిత లావాదేవీలు అంటారు నాన్న వీటిని. ఇవి తప్పకుండా ఫలిస్తాయి, మనకి స్థిరాస్తి అనేది ఏర్పడుతుంది. ఇంకా ఏదైనా సరే సందేహాలు ఉన్నాయి, మా వల్ల కావట్లేదు, ఈ కష్టాలు తీరట్లేదు, ఏం చేయాలమ్మా అని బాధపడే వాళ్ళు ఎవరైనా సరే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవటానికి ప్రయత్నం చేయండి. మోర్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు వచ్చినా ఫోన్ చేసి నేను అందుబాటులో ఉన్నానా లేనా కనుక్కొని మీరు మీ వివరాలన్నీ కూడా తెలుసుకొని మీరు రండి. డెఫినెట్గా ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడు కూడా ఉండదు నాన్న. భయపడద్దు, బాధపడద్దు. వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలిసేందుకు ప్రయత్నించండి. అలాగే ఎప్పుడు శ్రీచక్రం అని చెప్తూ ఉంటాను నేను, బీరువా లాకరులో ఒక కోరిక అనుకొని పెట్టండి అని. అదేం పూజ చేసేది కాదు. మరి సొంత ఇల్లు కావాలి నాకు అని చెప్పి మనసులో అనుకొని బీరువా లాకరులో పొందుపరచండి. విత్ ఇన్ డేస్లోనే డెఫినెట్గా మీ మీ మనసులో ఉన్న సంకల్పం అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.